నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టుకు మంత్రి సీతక్క హాజరయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నమోదైన కేసుపై ఆమె కోర్టుకు వచ్చారు. కరోనా చికిత్సను సైతం ఆరోగ్యశ్రీలో చేర్చాలని డిమాండ్ చేస్తూ నాడు ఇందిరా పార్క్ వద్ద సీతక్క ధర్నా చేపట్టారు. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం సీతక్క పైన కేసు నమోదు చేయగా ఆ కేసు నిమిత్తం నాంపల్లి కోర్టుకు మంత్రి సీతక్క వచ్చారు.
మరి రెండు వేల ఇరవైలో కరోనా టైంలో మా మీద ఆనాటి గవర్నమెంటు బీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టినటువంటి కేసు నిమిత్తం నాంపల్లిలోని మనోరంజ కోర్టుకు మా హాజరు కావడం జరిగింది. మరి గాంధీనగర్ పిఎస్లో ఆ రోజు మేము ఇందిరా పార్క్ దగ్గర నేను, మరి ఆనాటి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ వెంకటు, నేటి ఎమ్మెల్సీ, అదేవిధంగా అభిజిత్, విదుల్ చావ్లా మరియు రంజిత్ అనే మేము అక్కడ దీక్ష చేస్తే కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చాలని దీక్ష చేయడం జరిగింది. దాని మీద ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వము దీక్ష చేయొద్దని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని కేసులలో ఇరికించడంతో మరి గత కొంతకాలంగా కేసులకు అటెండ్ అవుతా ఉన్నాం. ఈరోజు కేసుకు అటెండ్ అయితే మళ్ళీ ఎయిటీన్త్కు వాయిదా వేయడం జరిగింది. మేము ఆ రోజు అడిగింది కూడా న్యాయమైన డిమాండ్. ఎందుకంటే కరోనా అనేది ప్రతి ఒక్కరికి వ్యాపించింది. అది చాలా కాస్ట్ కూడా పెట్టుకునే పరిస్థితి. అది దానికి పేదోళ్లకు కరోనా వస్తే చాలామంది చనిపోతున్నారు. ఆరోగ్యశ్రీ ఉంటే వైద్యం వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఆరోగ్యశ్రీలో చేర్చాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ఆ నిరాహార దీక్షను భగ్నం చేయడమే కాకుండా మా మీద గాంధీ గాంధీనగర్ పిఎస్లో కేసులు పెట్టడం జరిగింది. సో అప్పుడు కూడా అన్న మేము చేస్తున్న న్యాయమైన పోరాటం ఇది, ఎవరికో ఏదో పొలిటికల్ కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు దేశంలో ప్రపంచంలో కూడా గడగడలాడిస్తున్నటువంటి ఈ కరోనా జబ్బుకు సామాన్యులు బలైపోతున్నారు. ఖరీదైన వైద్యం అందించలేని పరిస్థితి, అంది తీసుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ ఆరోగ్యశ్రీలో చేర్చి కరోనాకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలనే డిమాండ్ చేయడంతో మా మీద ఈ కేసు పెట్టడం జరిగింది.